క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
దేవుని కృపా సమాధానాలు ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. దేవుని యొక్క వాక్యంలో ఈ యొక్క డిసెంబర్ మాసంలో మనం క్రిస్మస్ సందేశాలు మనం వింటా ఉన్నాం. ఈ క్రిస్మస్ సందేశాలు మొదటి వారంలో, అంటే డిసెంబర్ మొదటి వారంలో క్రీస్తు వారు అసలు క్రిస్మస్ ఆరాధన చేయొచ్చా లేదా మనం విన్నాం. అలాగే తరువాతి వారంలో క్రిస్మస్ చేయడానికి అంటే క్రీస్తు క్రీస్తు వారి యొక్క జన్మకు, క్రీస్తు వారి యొక్క జన్మారాధన కొరకై దేవుడు లోకానికి క్రీస్తు జన్మను చాటడానికి, తదుపరి తరాలకు సాక్షార్థకంగా ఉండడానికి అనేకమైనటువంటి చారిత్రకమైనటువంటి ఘట్టాలను ఆయన తనకు సాక్ష్యంగా నిలబెట్టుకున్నాడు. ఆయన చెప్పినటువంటి ప్రవచనాలు నెరవేర్చడానికి, నెరవేరడానికి ఆయన చరిత్రను, రాజ్యాలను, అధికారులను దేవుడు తన ఇష్టం వచ్చినట్లుగా, తనకు నచ్చినట్లుగా, తనకు అనుకూలంగా ఆయన మలుచుకున్నాడు. ఆయన వారిని ఉపయోగించుకున్నాడు. కనుక దేవుని చిత్తంలో మనం నేర్చుకున్నది ఏంటంటే, ఆయన పనిని మనం చేయగలిగితే ఆయన సమస్తాన్ని సమకూరుస్తారు. ఒకవేళ మనం ఆయన పని చేయకపోతే ఆ పని చేయడానికి దేవుడు మరొకరిని ఎన్నుకుంటాడు. ఒకవేళ నీవే గాక ఆ పనే చేయాలి, నువ్వు నీవు తప్ప ఇంకో పని చేయొచ్చు, ఆ పని ఇంకొకరి చేత చేయించకూడదని ప్రభువు నిర్ణయిస్తే, అంటే దాని అర్థం ఏంటంటే ఒకవేళ దేవుడు పని చెప్పినప్పుడు గీర చేస్తే, నేను చేయను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నావా, నీ చేత ఎలా చేయించాలో ఆయనకి బాగా తెలుసు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఏదైనా తన చిత్తము చొప్పున జరిగించుటకు ఆయన సమర్థుడైన దేవుడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఈరోజు మరొక వాక్యాన్ని చాలా తక్కువగా ఇంచుమించు మన క్రిస్మస్ దినాల్లో దగ్గరికి వస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. మరొక భాగాన్ని మనం చదువుకుందాం. లూకా శుభవార్త, లూకా శుభవార్త రెండవ అధ్యాయం రెండు ఆరు ఏడు వచనాలు, ఐదు నుంచి చదువుదాం. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబట్టకు గలిలయలోను నజరేతులో నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళారు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినాలు నిండెను గనుక తన తొలుచులు కుమారుడు కని పొత్తుగుడ్డలతో చుట్టి అప్పుడు సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్లో పొరండబెట్టాడు. ఇది ఈ మాటలో నేను ఒక పదాన్ని యాడ్ చేశాను. ఆ పదాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ పుట్టారు? అసలు ఏ స్థలంలో పుట్టాడు ఆయన? క్రిస్మస్లో అంటే ఈ క్రీస్తు వారి జన్మారాధనకు సంబంధించినటువంటి ఈ వేడుకల్లో కొన్ని అనుకోకుండా వచ్చి పడ్డాయి. అలా వచ్చి పడిన వాటిలో పాకోటి. మనం అనుకుంటున్నాం మరి పశువుల పాకలు పుట్టినట్టు ఉంది కదా అని, కానీ పశువుల పాకలు యేసయ్య పుట్టినట్టు బైబిల్లో లేదు. అది పశువుల పాక వచ్చి పడింది క్రిస్మస్లో, పోన్లేండి ఏదో వచ్చి పడింది. మనకు పాకైతే కానీ క్రిస్మస్ చెప్పట్లేదు మీరు, పాకైతే కానీ క్రిస్మస్ జరిగినట్టు కాదు. కాబట్టి పిల్లలు చక్కగా పాకలేస్తారు, సంతోషమే. ఇప్పుడు వచ్చి పడినా కానీ దానివల్ల నష్టం లేదు, లాభము లేదు. ఏదో క్రిస్మస్ ఆరాధన దీవెనకరంగా కొంచెం ఆహ్లాదకరంగా సంతోషంగా జరగాలి కాబట్టి పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్ చేయాలి కాబట్టి పిల్లలు కూడా ఏదో సందర్భంలో ఏదో ఒక పని చేయాలి కాబట్టి అది పాక వేస్తున్నారు, సంతోషం. పాక వచ్చి పడింది, ఒరిజినల్గా పాకలేదు. ఎందుకు పాకలేదు చెప్తాను చూడండి. యూదయ కాలంలో అంటే యేసు వారి యొక్క జన్మదినపు ఆ సందర్భాల్లో ఇది చూద్దాం. మొదటి శతాబ్దంలో యూదుల యొక్క జీవన విధానం ఎట్లా ఉండేదంటే, వారి యొక్క గృహ నిర్మాణ పద్ధతి ఎట్లా ఉండేదంటే, చిన్నగా టూకీగా చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు గృహ నిర్మాణము రెండు ఫ్లోర్ల కింద ఉండేది. సామాన్యుడు కూడా రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టుకునేవాడు. ఆ రెండు ఫ్లోర్లలో ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఏంటంటే, ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఇల్లంతా ఈ చర్చ్ అంతా గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటే దీన్ని రెండు మొక్కలు చేసేవాడు. రెండు మొక్కలు చేసి ఈ మొదటి మొక్కలో తమకున్నటువంటి పశువులను దాంట్లో పెట్టేవారు. ఈ రెండవ ముక్కను ఏం చేసేవారంటే మధ్యలో గోడ కట్టి ఈ రెండవ ముక్కలో ఒక సగభాగం గెస్ట్లకు ఇచ్చేవారు. అంటే అతిథి గృహం, అతిథులు ఉండడానికి సిద్ధపరిచేవారు. మరొక సగంలో ఆ యొక్క ఇంటి యజమానుని యొక్క వంటగది ఉండేది. లేకపోతే ఆ వంటగదితో పాటు ఆ వ్యవసాయానికి అవసరమైనటువంటి సామాగ్రిని ఆ స్థలంలో పెట్టుకునేవారు. ఇక పైన ఫ్లోర్ ఉండేది, పైన మిద్దె ఉండేది. ఆ మిద్దె మీద ఆ మిద్దె మీద యజమాను యొక్క కుటుంబము విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి గదులు ఉండేవి. ఇది సామాన్యంగా ఉండేది. ఆ పైన చెక్కతోనో లేకపోతే కీలుతోనో వారి గృహాన్ని నిర్మించుకుంటూ ఉండేవారు. మీకు ఈ మాట విన్నప్పుడు కొంచెం వ్యత్యాసం కనిపించవచ్చు. ఏంటంటే ఇంట్లో గేదెలు కట్టుకోవటం ఏంటండి, ఇంట్లో ఆవులు కట్టుకోవటం ఏంటండి అని. నేను రెండు వేల ఎనిమిదికి ముందు ఒక సంవత్సరంన్నర నేను హోసూరులో దేవుని పరిచర్య చేశాను. బెంగళూరుకి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హోసూరులో పరిచర్య చేశాను. హోసూరులో పరిచర్య చేసినప్పుడు ఆ హోసూరులో గృహ నిర్మాణం కూడా ఇట్లాగే ఉండేది. వాళ్ళ ఇళ్ళలో ఏం చేసేవారంటే రెండు గదులు కట్టుకునేవారు. రెండు గదుల్లో ఒక గదిలో యజమానుడు ఉండేవాడు, రెండో గదిలో ఆవుల్ని గేదెల్ని కట్టుకునేవారు. అదేంటంటే అంత సిరాకులు ఎలాగుంటుంది అని మీరు అనుకోవచ్చు. మనం దూడలు కట్టుకునే పాక పాకకి వాళ్ళు ఎద్దుల్ని లేదా ఆవులు కట్టుకునే స్థలానికి చాలా వ్యత్యాసం. మనం మట్టిలో కట్టేస్తాం, అది బాధపడుతుందో చతుందో దోమలు కొడుతున్నాయో మనకు అనవసరం. పొద్దున్న వెళ్ళి పాలు పిచ్చి తెచ్చేసుకోవడం ఏంటి సంబంధం కదండి. పాపం అది ఎక్కడ ఉందో ఎలాగుంటుందో, వర్షం వచ్చినా తడుతూ ఉంటుంది, చలి వచ్చినా మంచు కురిస్తే తడుతూ ఉంటుంది కదా, ఎండకి ఎండుతూ ఉంటుంది, దాన్ని పట్టించుకోం. కానీ అట్లా కాదు, అక్కడ యజమానుడు ఉండేటువంటి గది ఎలాగుందో తన పాడి ఉండేటువంటి గది కూడా అట్లాగే ఉంటుంది. యజమాను ఇంట్లో కింద కూడా పడుకునేటట్టు ఉంటుంది. అలాగే గేదెలు ఆవులు ఉండే స్థలంలో కూడా కింద కూడా పడుకునవచ్చు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే నేను అక్కడ చూశాను, నేను స్థలంలో పరిచర్య చేసినప్పుడు ఆ స్థలంలో నేను చూశాను. ఆ స్థలంలో ఒక సంఘాన్ని కట్టడానికి కూడా దేవుడు నాకు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. యూదుల కాలంలో కూడా అలాగే క్రీస్తు వారి యొక్క జన్మకు ఆ సంబంధించినటువంటి ఆ మొదటి శతాబ్దంలో కూడా యూదుల యొక్క గృహ నిర్మాణం ఇలాగే ఉండేది. ఆ గృహ నిర్మాణంలో తమ యొక్క పశువులను తమ ప్రక్కన కట్టుకుంటూ ఉండేవారు. దాన్ని ఎందుకు అట్లా కట్టుకునేవారంటే యూదులకు ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే తమ పాడి తమ ఐశ్వర్యానికి సాదృశ్యంగా ఉంటుంది. పాడిని వారు ఐశ్వర్యంగా సంపదగా చూసేవారు కనుక దానిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవారు. కనుక ఇప్పుడు ఆ రోజుల్లో నాకు తెలుసుండి, అంటే నా యొక్క అవగాహన బట్టి, నేను చేసిన రీసెర్చ్ని బట్టి నాకు తెలిసినంత మట్టుకి ఆ రోజుల్లో తాటాకులతోనూ లేకపోతే కొబ్బరాకులతోనూ ఖర్జూరపు మట్టలతోనూ కట్టినటువంటి ఇల్లులు లేవు. అంటే ఇప్పుడుండే పాక యేసయ్య ఉన్నప్పుడు లేదు. అయినా కానీ ఆ స్థలములో, అనగా ఆ గేదెల్ని ఆవుల్ని కట్టుకున్నటువంటి స్థలములో యేసయ్య వారికి, యేసు వారి తల్లి అయినటువంటి మరియకు సేద తీరడానికి స్థలాన్ని ఇచ్చారు. యేసయ్యను ఆ పశువుల పాకలో, పశువులు మేసేటువంటి గడ్డి మేసేటువంటి తొట్టులో యేసయ్యను పొరండబెట్టారు. ఆ స్థలములో ఎందుకు పొరండబెట్టారంటే యేసయ్యను గడ్డి వెచ్చదనాన్ని పుట్టిస్తుంది. అది మీకు తెలిసే లేదు నాకు తెలియదు, కానీ నా యొక్క అనుభవం చెప్తాను. మా చిన్నప్పుడు మా నాన్నగారు మా అమ్మగారు ఒక పెద్ద చేప అల్లారు, ఈతాకులు చేప అల్లారు. ఈతాకులు చేప అల్లితే మాకు అప్పుడు సరైనగా మంచాలు ఉండేవి కాదు, సరిగ్గా తుప్పలు ఉండేవి కాదు. మా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. పెద్ద చేప అల్లారు ఆవిడ. మా నాన్నగారు శీతాకాలం వస్తే ఏం చేసేవారంటే, ఒక ఎవరినో అడిగి ఒక గడ్డి, ఒక మోపు గడ్డి పట్టుకొచ్చేవారు. ఆ గడ్డి ఎట్టుకొచ్చి మేము పడుకునే స్థలంలో ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు మందం ఆ గడ్డి పోసేవారు. అక్కడ గడ్డి వేసేసి కింద గడ్డేసి ఆ చాప కింద పరిచే దాని మీద పరిచేవారు. ఓ చాప ఒక భాగమేమో కింద పరుచుకునే వాళ్ళం, మరొక భాగమేమో పైన కప్పుకునేవాళ్ళం. నాకు ఇప్పటికీ గుర్తుంది. మేము ఆ రోజులు అట్లా పడుకునేవాళ్ళం. కానీ ఒరిజినల్గా ఎట్లా ఉండేదంటే హీటర్ పెట్టుకున్న రూమ్లో పడుకున్నట్టు ఉండేది. ఆ స్థితిని బట్టి ప్రభు ఈ స్థితికి పెట్టినట్టు నేను గర్వించకుండా ప్రభు కృపను బట్టి అతిశయిస్తూ ప్రభుకే మహిమ చెల్లిస్తూ చెబుతా ఉన్నాను. ఈ స్థితిలో మేము ఉండడానికి దేవుడు మమ్మల్ని ఆశీర్వదించడానికి ప్రభు తనకిష్టమైనది కనుక మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా మనం విందాం. అలనాడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కాలములో యూదుల యొక్క ఆ యొక్క గృహ నిర్మాణం మీకు చెప్పినట్లుగా ఒక ప్రక్కన పశు సంపద ఉండేది, మరొక పక్కన యజమానుడు ఉండేవాడు. యజమానుడు పైన ఉంటే కింద ఒక గెస్ట్ రూమ్ ఉండేది. గెస్ట్ రూమ్ ప్రక్కన ఆ వంటగది లేకపోతే సామాగ్రి దాచుకునేటువంటి స్టోర్ రూమ్ ఉండేది. జాగ్రత్తగా వినండి. యేసు వారు పశువుల పాకలో పుట్టలేదు కానీ, ఆ స్థలంలో పుట్టలేదు కానీ పుట్టినటువంటి బిడ్డను తీసుకుని వచ్చి పశువులు ఆ నివాసం ఉండేటువంటి ఆ స్థలములో ఉన్న ఆ తొట్టులో ఆయనను పరుండబెట్టారు. అయితే మరి యేసు వారు ఎక్కడ పుట్టారు? బైబిల్లో యేసు వారు ఎక్కడ పుట్టారు అనేటువంటిది క్లారిటీగా యేసు వారు రాసి పెట్టలేదు. నాకు తెలియదు. నేను ఇందాక ఒక మాట చెప్పాను, ఈ మాట కూడా మర్చిపోయాను నేను.
క్రిస్మస్లోకి ఎక్కడి నుంచో ఎవడో తంతే వచ్చి పడ్డట్టుగా ఒకటి ఏం వచ్చి పడిందంటే పశువుల పాక వచ్చి పడింది. రెండోది ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు పుట్టుక నాటికేస్తారు కదా, నాటికేసినప్పుడు యేసుగారు పుట్టేస్తారు. మరియమ్మ యోసేపు యేసుబాబు పెట్టుకుని ఒక పక్కన ఉంటారు స్టేజికి, మరో పక్కన గొల్లోళ్ళు ఉంటారు. దేవదూత ఎత్తి దేవదూత గబ్రియేలు వెళ్ళి దేవదూత ఆ యొక్క గొల్లలకు శుభవర్తమానం చెప్పుద్ది. ఆ దేవదూత గొల్లలు చూడడానికి వెళ్ళేసరికి గొల్లలు ఏం చేస్తుంటారు? మంట కాసుకుంటుంటారు. ఏం బైబిల్లో మంట కాసుకున్నట్టు ఉంది. చదవండి ఒకసారి, ఓ మాట చదువుతాం పోనీ అంతే. ఆ దేశంలో కొందరు గొర్రెలు కాపురులు పొలంలో ఉండి రాత్రి వేళ ఏమీ లేదు అక్కడ, ఏం కాసుకుంటున్నారు అక్కడ? మనకి భార్య దొరికింది, మనకి మేకు దొరికింది అన్నాడంట ఒకడు. అలాగా మంద కాస్త మంట అయిపోయింది. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా మనం ఉంటే ఆ మంద కాదు, మంట కాదు, మంద. రైట్. ఇలాంటివి చాలా వచ్చి పడ్డాయి. క్రిస్మస్ ట్రీ వచ్చి పడింది, తర్వాత క్రిస్మస్ తాత వచ్చి పడ్డాడు, చాలామంది ఇంకా చాలా వచ్చి పడ్డాయి. పోండి, ఏమున్నా ఏ పండగ చేసినా ఏ కార్యం చేసినా ఎవడు వచ్చి పడినా ఎవడు వెళ్ళిపోయినా ప్రతిదానికి నాలుగు మూలాలు ఉండాలి. ఏంటి? దేవుని మహిమ కలగాలి, సంఘానికి క్షేమకరంగా ఉండాలి, క్రమంగా జరగాలి. ఈ నాలుగు ఉంటే చాలు, ఏ పండగైనా చేసుకోవచ్చు. అర్థమైతే దేవునికి స్తోత్రం. నువ్వు రాకడ పండుగ పెట్టుకుంటావో, కోత పండుగ పెట్టుకుంటావో, ఇంకో పండుగ పెట్టుకుంటే ఏ పండగ తగులాడు, ఏ పండుగ పెట్టుకో, ఈ నాలుగు పిల్లర్ల మీదే నువ్వు పందిరిని కట్టాలి. రైట్. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పశువుల పాకలో, పశువుల స్థాలలో ఆయన పుట్టలేదు. మరి ఎక్కడ పుట్టాడు? మరొకసారి మనం చదువు. తన తొలిచూలు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి అప్పుడు సత్రములో స్థలము లేనందున, అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టే వరకు ఇక్కడ ఎక్కడున్నారంటే వీళ్ళు సత్రం దగ్గరే ఉన్నారు. The order is very important. ఆ ఆర్డర్ ఏంటంటే అక్కడ రాస్తున్నాడు, కన్ ఆమె కుమారుని కన్నది, తర్వాత ఆమెను పొత్తుగుడ్డలతో చుట్టారు. ఆయన పొత్తుగుడ్డలు చుట్టిన తర్వాత తీసుకెళ్ళి ఎక్కడ స్థలము లేనందువలన, అంటే ఆయన పుట్టిన చోట స్థలము లేనందువలన ఆయన తీసుకెళ్ళి మరొక స్థలములో పరుండబెట్టారు. ఇప్పుడు నేను సత్రంలో యేసయ్య పుట్టారు అని చెప్పడానికి నా దగ్గర రెండు ఆధారాలు ఉన్నాయి. ఈ రెండు ఆధారాలని నేను చాలా కూలంకుషంగా స్పష్టంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారు సత్రంలో పుట్టారు అని చెప్పడానికి మొదటి కారణం, ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మకాలానికి జన్మకాలానికి ఆయన పుట్టినటువంటి సమయానికి ఒక కార్యక్రమం జరుగుతుంది. ఏంటి ఆ కార్యక్రమం? ప్రజాసంఖ్య రాయబడుతూ ఉంది. ఈ ప్రజాసంఖ్య రాయబడుతున్నప్పుడు ఇంచుమించు ఆయా స్థలాలలో, ఆయా ఊర్లలో, ఆయా దేశాలలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎక్కడికి రావాలి?
వారి వారి గ్రామాలకు రావాలి, వారి వారి సొంత ఊర్లలోనికి రావాలి. అలా సొంత ఊర్లోకి వచ్చినటువంటి వారిను వీరు ప్రయాణమై వచ్చేటప్పుడు వారి ప్రయాణాల్లో, వారి నివాసాలలో, వారి యొక్క పద్ధతుల్లో, వారి యొక్క కార్యాల్లో, వారి యొక్క స్థితిలో వారు తప్పనిసరిగా ప్రజల యొక్క బాధ్యతను ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వ వారు తీసుకోవాలి. అంటే ఇప్పుడు ప్రభుత్వ వారి సమస్తమైన బాధ్యతలు వహించాల్సి ఉంది కనుక నేనంటాను, ఈ సత్రములో, బెత్లెహేములో ఉన్నటువంటి సత్రములో, బెత్లెహేములో ఉన్నటువంటి సత్రములో అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు అన్ని అవసరాలు తీర్చడానికి వైద్య అవసరము, తర్వాత తిండి అవసరము, తర్వాత ఆ నివాస అవసరం తీర్చడానికి ఆ సత్రములో ప్రభుత్వ వారు సమస్తమైన వాటిని సిద్ధపరిచి ఉంటారు అనేటువంటిది నా ఆలోచన. నేను ఇంకో మాట కూడా చెప్తాను. ఆ కన్యకైనటువంటి మరియ ఆ స్థలములోకి వచ్చేసరికి ఆమె ప్రసవ దినాలు నిండాయి. ఆమె ప్రసవ దినాలు నిండిపోయాయి. నిండిన తర్వాత ఆమె ప్రసవం చేయడానికి సిద్ధంగా ఉంది, ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. ఆమె ప్రసవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి సమయంలో ఆమె ఖచ్చితంగా సత్రం దగ్గరికి రావాలి. ఆ సత్రములో ఆమెకు సహకరించడానికి వైద్య సహాయం ఆమె పొందుకుని ఉండొచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సత్రములో వైద్య సహాయం అందించడానికి అక్కడ అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అవకాశాలు ఉన్నాయో నాకున్నటువంటి ఒక ఆలోచన ప్రత్యక్షతను మీకు చెప్తాను. లూకా శుభవార్త పదవ అధ్యాయంలో అక్కడ మంచి సమరయుడు స్టోరీ ఉంటుంది. ఈ మంచి సమరయుడు స్టోరీలో ఒక బాటసారి తన మార్గాన్ని పోతూ ఉంటే కొంతమంది దుండగులు వచ్చి అతన్ని కొట్టి పాడేస్తారు. ఆయన కొట్టి పాడేసిన తర్వాత కొర్ర ప్రాణంతో ఉంటాడు. ఒక యాజ యాజకుడు వస్తాడు, యాజకుడు వాడిని చూసి వెళ్ళిపోతాడు. లేవీడు వస్తాడు, లేవీడు చూసి వెళ్ళిపోతాడు. కానీ సమరయుడు వచ్చి సమరయుడు వాడిని ఎత్తుకుని వాని గాయాలు కట్టి వాడికి ద్రాక్షరసం త్రాగిపించి నూనె రాసి వాడిని గాడిద మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళి ఒక పూటకూలు వానికి అప్పగించాడు. రెండు దినారాలు ఇచ్చి, అయ్యా నేను మరలా వస్తాను, మరలా వచ్చేసరికి వీడికి ఏం అవసరమైతే నేను మరలా ఇస్తాను అని చెప్పాడు. ఇక్కడ తెలుగులో ఇక్కడ పూటకూలు వాడు అని రాశాడు, కానీ ఇంగ్లీషులో ఏమని రాశాడంటే ఇన్ కీపర్ అని రాశాడు. ఇన్ కీపర్ అని రాశాడు. ఇన్ కీపర్ అంటే ఇన్ అనగానే ఐఎన్ఎన్ అనగానే సత్రం, కీపర్ అనగా కాపలాదారుడు, లేకపోతే ఆ యొక్క సత్రం దగ్గర పని చేసేటువంటి ఒక ప్రభుత్వపు ఉద్యోగి. ఈ ప్రభుత్వ ఉద్యోగి అక్కడికి వచ్చిన వారికి సహకరించేవాడిగాను, వైద్య సహాయం అందించేవాడిగాను, వైద్య సహాయాన్ని చూచేవాడిగాను సత్రపు కాపరి ఉండేవాడు అనేటువంటిది నా ఆలోచన. అది బైబిల్ ఆధారాన్ని బట్టి. కాబట్టి సత్రము దగ్గర ఖచ్చితంగా వైద్య సహాయం అందు ఉంటుంటుంది. అలాగే మరియ కూడా తన ప్రసవ దినాలు తిన్నప్పుడు తను ప్రసవించడానికి అవసరమైనటువంటి మంత్రసానులు ఆ స్థలములో ఆమెకి ఉండి ఉంటారు. ఆమె సత్రములోనే కుమారుని కని ఉంటుంది. నాకున్నటువంటి ఆధారాలు ఇవి.
ఒకవేళ ఇది కాదు అనుకుంటే, కాదు అనుకున్నా నాకేం నష్టం లేదు, ఎందుకంటే ఆయన ఎక్కడ పుట్టాడు అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. కానీ నేను లాస్ట్ చెప్పబోయే మెసేజ్ కోసం ఈ బేస్మెంట్ అంతా వేసుకెళ్ళాలి, తప్పదు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మెసేజ్ విన్న తర్వాత రేయ్ నువ్వు తప్పు చెప్పావంటే, నువ్వు తప్పు అయితే నీ ఇష్టం, ఇంకోటి చెప్పుకో నువ్వు, నాకేం అభ్యంతరం లేదు. కాబట్టి నేను చెప్పే వాక్యానికి దేవుడిచ్చిన ప్రత్యక్షతకు చెప్పాలంటే ఖచ్చితంగా నాకున్న వాక్యాధారాలను బట్టి నేను వీటిని చూపించతక తప్పదు. నాకున్న ఆధారాలను బట్టి నేను చెప్తున్నాను, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు సత్రములో జన్మించి ఉంటారు. మొదటి ఆధారం చెప్పాను. ఆమె ప్రసవ దినాలు నిన్నప్పుడు ఆమె ప్రసవ దినాలు నిన్నప్పుడు ప్రసవించడానికి సహాయకంగా మంత్రసానులు సత్రములో ఆయనకు ఉండుంటారు. ఆమె ఆ సత్రములో మంత్రసానుల యొక్క సహాయముతో, ఆమె వైద్య సహాయముతో అక్కడ బిడ్డను కని ఉంటుంది. ఇంకో మాట కూడా చెప్తే, అక్కడ కావాల్సినటువంటి గుడ్డలు లేకపోతే వస్త్రాలు, ప్రసవ దినాలు కావాల్సినటువంటి వస్త్రాలు, ఆ చంటి బిడ్డను చుట్టడానికి కావాల్సిన వస్త్రాలు ఆ మరియ దగ్గర ఉండి ఉండకపోవచ్చు, మంత్రసానులు వాటిని సహకరించి ఉండవచ్చు. ఇక రెండో విషయాన్ని చెప్తాను, ఆయన సత్రం దగ్గర ఎందుకు పుట్టి ఉంటారో నేను రెండో విషయంగా చెప్తాను. నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి ఎవరిగా వచ్చాడండి? ఆయన ఈ లోకంలో ఏమని పిలువబడ్డాడు? నజరేయుడైన యేసు అని పిలువబడ్డాడు. ఎవరింట్లో పుట్టాలి ఆయన? అబ్రహాము సంతానంలో, యూదా గోత్రంలో, దావీదు కుటుంబంలో పుట్టాలి. ఇప్పుడు యేసు ప్రభువుని కూడా ఆ కొత్త నిబంధనలో మనం చూస్తే చాలామంది యేసుని ఏమని పిలిచేవారంటే దావీదు కుమారుడా అని పిలిచారు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే మత్తయి సువార్తలు కూడా మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇది ఎవరు క్రీస్తు? ఎవరండి ఈయన? దావీదు కుమారుడుగా పిలువబడ్డాడు. ఇప్పుడు దావీదు కుమారుడిగా పిలువబడుతున్నాడు అంటే ఆయన బెత్లెహేములో పుట్టాలి అంటే ఆయన ఖచ్చితంగా దావీదు ఇంటిలోనే పుట్టాలి. అందుకోసం దేవుడు చరిత్ర అంతటిని, చారిత్రకమైన ఘట్టాలను, చారిత్రకమైన విషయాలన్నింటినీ క్రోడీకరించి ఆయన నజరేతులో నుంచి మరి ఆయన ఎక్కడ తీసుకొచ్చాడు? బెత్లెహేముకు తీసుకొచ్చాడు. బెత్లెహేముకి ఎందుకు తీసుకురావాలి? బెత్లెహేములో ఆయన ఎందుకు పుడతాడని చెప్పాడంటే బెత్లెహేములోనే దావీదు యొక్క నివాసం ఉన్నది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. ఇప్పుడు బెత్లెహేములో నివాసం ఎక్కడుందయా అంటే ఇప్పుడు దావీదు యొక్క హిస్టరీని చదవాలి, దావీదు యొక్క చరిత్రను మనం చదవాలి, దావీదు యొక్క పితరుల యొక్క చరిత్ర మనం చదవాలి. దావీదు పితరులోనికి వెళ్ళాలంటే దావీదు తండ్రి గారి పేరు ఏం పేరండి? దావీదు తండ్రి పేరు యెషయి.
యెషయా తండ్రి పేరు ఓబేదు, ఓబేదు తండ్రి పేరు బోయజు. మూడవ వచనం, యూదా తామారునందు పేరేసును, పేరేసు జెరహును కనెను, పేరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమినాదాబును కనెను, అమినాదాబు నయోసోనును కనెను, నయోసు సల్మానుని కనెను, సల్మాను రహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయాను కనెను, యెషయా రాజైన దావీదును కనెను. బోయాజు ఏ ఊరోడయ్యా అంటే రూతు గ్రంథంలోకి వెళ్ళాలి. ఇప్పుడు రూతు గ్రంథంలోకి వెళ్తే ఒక విషయం మనకు అర్థమవుద్ది, చదవండి ఒకసారి. రూతు గ్రంథము బోయాజు గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే అసలు బోయాజు ఎవరు? బోయాజు క్రీస్తు యొక్క వంశావళిలోనికి ఎలా వచ్చాడయ్యా అంటే, బోయాజు రూతు వలన, రూతు ద్వారా క్రీస్తు వంశావళిలోనికి రాగలిగాడు. జాగ్రత్తగా వినండి, రూతు ఎవరు? ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రూతు గ్రంథంలో ఒక చిన్న స్టోరీ ఉంటుంది, మనందరికీ తెలిసిందే, మనం స్టోరీ అంతా చెప్పుకునే అవసరం లేదు. నయోమి అనేటువంటి ఒక స్త్రీ ఉంది, తనకు ఒక భర్త, ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళది ఏ ఊరు? రూతు గ్రంథంలో మొదటి అధ్యాయము రెండవ వచనం చివరి మాట్లాడుతాడు, వారు యూదా బెత్లెహేము వారైనా ఎప్రాతీయులు, అనగా వారు యూదలు, యూద జాతికి చెందినటువంటి ఎప్రాతీయులు అనగా బెత్లెహేము కుటుంబానికి, బెత్లెహేముకు చెందినటువంటి వారు, బెత్లెహేము గ్రామానికి చెందినటువంటి వారు. ఈ బెత్లెహేముకు చెందినటువంటి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారండి? మోయాబు దేశానికి వెళ్ళారు. వీళ్ళు మోయాబు దేశానికి వెళ్ళి ఇక్కడ కరువు వచ్చింది, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ తన ఇద్దరు బిడ్డలకు వివాహం చేసింది నయోమి, మహలోనికి కిహిలోనికి కూడా. పెద్ద కోడల పేరు వార్ప, చిన్న కోడల పేరు రూతు. ఈ స్టోరీ అంతా మనకు తెలిసిందే. ఆ మోయాబు దేశంలో ఉండగా నయోమి తన భర్తను కోల్పోయింది. ఆ మహలోను చనిపోయాడు, కిహిలోను చనిపోయాడు, ముగ్గురు మగవాళ్ళు ఇంట్లో చనిపోయారు. ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు కూడా స్త్రీలు కూడా మరి దురదృష్టవశాత్తు వెధవరాండ్రై ఉన్నారు. నయోమి తన ఇద్దరు కోడలు పిలిచి అంటుంది, అమ్మా నేను ఇక పిల్లలకనే వయసు లేదు, నాకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎరిగిన తర్వాత మీరు పిల్లలు చేసుకున్న వరకు మీ వయసు ఉండదు, కాబట్టి మీరు ఒక పని చేయండి, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి. మీ ఇళ్ళకి వెళ్ళిపోతే మీ తల్లిదండ్రులు మీ వయసును బట్టి తగినటువంటి వరుణ్ణి చూసి మీకు వివాహం చేస్తారు. మీ జీవితాన్ని నాతో ఉండి నాశనం చేసుకోకండి. హలో, ఎలాగా? నాతో ఉండి మీ జీవితాన్ని భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు, వెళ్ళిపోండి అమ్మా అని చెప్తే ఎవరు వెళ్ళిపోయారు? వార్పాని చాలామంది తక్కువ చూస్తారండి. Orpah also is good girl. పదో వచనం చదవండి. అంతటి వారు ఎలుగెత్తి ఏడ్చి, వారు అంటే ఎవరు? వార్పా రూతు, నీ ప్రజలు ఎందుకు నీతో కూడా వచ్చేదమని వచ్చేదనైనా వచ్చేదమనా వచ్చేదమని ఆమెతో చెప్పగా, వార్ప కూడా వెళ్ళిపోమంటే వెంటనే వెళ్ళిపోలేదండి. She also said, అమ్మా నీతోనే ఉంటాం, నీ దేవుడే మా దేవుడు, నీ ప్రజలే మా ప్రజలు, నువ్వు ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాం. వార్ప అంది.
కానీ వార్ప తన యొక్క సాక్ష్యాన్ని నిలబెట్టుకోలేకపోయింది. రెండో పర్యాయం మరలా అడగగానే వార్ప ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. రూతు హత్తుకునే వాళ్ళు ఇష్టమా, ముద్దెట్టుకునే వాళ్ళు ఇష్టమా మీకు? ముద్దెట్టుకునే వాళ్ళు ఇష్టం. వీళ్ళు వెనకాల గోతులు వేస్తుంటారు. అత్తగారులు పోస్ట్ వచ్చిన వాళ్ళటువంటి స్త్రీలారా, ప్రమోషన్ వచ్చిన వాళ్ళారా జాగ్రత్త. మీకు కోడలు వస్తే ముద్దెట్టుకునే కోళ్ళ, హత్తుకునే కోళ్ళ చూసుకోండి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ మీరు ఇంకా ప్రమోషన్ రాకుండా ఇంకా సబార్డినేట్గానే ఉన్నారనుకోండి. సబార్డినేట్ అంటే అత్తగారులు ఏమో ఆర్డినేటర్లు, మీరేమో వాళ్ళ కలెక్టర్లు, మీరు సబ్ కలెక్టర్లు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కాదండి. ఒకవేళ మీరు ఇంకా అపోజిషన్లో ఉంటే మీరు ఏ కోడలుగా ఉన్నారు? ముద్దెట్టుకునే కోడలుగా ఉన్నారా, హత్తుకునే కోడలుగా ఉన్నారా? జాగ్రత్తగా ఆలోచించేయండి. రూత్ అయితే ఆమెను హత్తుకుని ఆమెతో పాటు ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన స్టోరీలో మనకందరికీ తెలిసింది, సింపుల్గా చెప్తాను. రూతును నయోమి అంటుంది, నాకు ఒక బంధువు ఉన్నాడు, వాని తోటలోనికి వెళ్ళి ఇంకెక్కడి తోటలోకి వెళ్ళొద్దు, వాని చేలోనికి వెళ్ళి ఇంకెవడి చేలోకి వెళ్ళొద్దాం. బోయాజు గురించి రాస్తా ఉంటాడు రెండవ అధ్యాయం మొదటి వచనంలో, నయోమి పెనిమిటికి బంధువు ఒకడు నేను, అతడు చాలా, ఆమేన్ హల్లెలూయా, ఎంత ఆస్తిపరుడు అంటే చరిత్రలో మనకు తెలుస్తూ ఉంది. బోయాజు ఒక ఇల్లు కట్టుకున్నాడట, ఒక ఇల్లు కట్టుకున్నాడట. ఆ ఇల్లు ఎలాంటిదో తెలుసా? ఒక కొండను తొలచి, ఒక కొండను తొలిచి ఆ కొండ తొలిచినటువంటి దానిలో ఒక విస్తారమైనటువంటి విశాలమైనటువంటి గృహాన్ని నిర్మించుకున్నవాడు బోయజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు బోయాజు కలిగి ఉన్నటువంటి తన ఆస్తి కానివ్వండి, తన సంపద కానివ్వండి, తన గృహం కానివ్వండి, బోయాజు తర్వాత ఎవరికి వచ్చింది? సర్వకృపానిధి ప్రేమ కలిగిన ప్రభువానికి వందనాలు, స్తోత్ర. నాయనా యువత నీ కృప మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఆదరించిన తండ్రి నీకు వందనాలు. అయా యువతని వీళ్ళ వాక్యం మొదలు నాటిపచ్చేయండి అయ్యా. నీ ఇంటిలోనే నీకు స్థలము లేదయ్యా. ఇగో నాయన, ఇగో తండ్రి, ఈరోజు ప్రభా ఇగో నీ ఆలయమైన నా శరీరములో కూడా నాయన నేను నీకు అధికారాన్ని ఇవ్వలేకపోయానయ్యా. నాయనా జీవితంలోనికి వస్తానని నేను ఆహ్వానించలేకపోతున్నానయ్యా. అయ్యా నా బ్రతుకులోనికి వస్తానని నేను ఆహ్వానించలేకపోతున్నానయ్యా. అయ్యా ఈ రోజు నేను ఆయన ఇగో తండ్రి ఇప్పటి వరకు నాయన తెలిసి నాయన తెలియని స్థితిలో ఉండిపోయాను అయ్యా. ఇకనైనా నేను ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాను. నా జీవితం అంతా నీకు అప్పగిస్తాను, నా బ్రతుకంతా నీకు అప్పగిస్తాను, నా బ్రతుకులో నీ అధికారాన్ని ఒప్పుకుంటాను, నా జీవితం అంతా నీకు అప్పగిస్తున్నాను అయ్యా.
అయా ఇగో తండ్రి నాయన, మా జీవితంలో కేంద్ర బిందువుగా మీరు ఉండండి అయ్యా. మా జీవితంలో అధికారాన్ని మీరు కలిగి ఉండండి అయ్యా. మా బ్రతుకుల మీద మీరు అధికారాన్ని కలిగి ఉండండి అయ్యా. మా మనసుల మీద అధికారాన్ని కలిగి ఉండండి అయ్యా. మీరే మహిమ పొంది నీ కృపలు బలపరచమని ప్రభా. ఇగో తండ్రి, ఎందరైతే నీ యొక్క వాక్యాన్ని విని వారి మనసులో నీకు అప్పగించారో, నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నారో నాయన, వారి జీవితంలో యేసు నామములో ఈరోజే అద్భుతాలు జరగడం ప్రారంభమగును గాక. వారి జీవితాలు మార్చబడును గాక. వారి కన్నీరు ఆనందంగా మార్చబడును గాక. వారి దుఃఖం సంతోషమగును గాక. రక్షణ ఆనందం వారు పొందుకుదురు గాక. వారి బిడ్డలు దీవించబడుదురు గాక. వారి కొరకు సఫలమగును గాక. వారి దుఃఖం నాట్యముగా మార్చబడును గాక. వారి కుటుంబంలో ఆశలను నెరవేర్చబడును గాక. వారి మీద శాపము కొట్టివేయబడును గాక. వారి దుఃఖం ఆనందంగా మార్చబడును గాక. ప్రభా ఇగో తండ్రి, నిన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరిలోనికి మీరు వెళ్ళి, నన్ను నిన్ను ఆహ్వానించిన ప్రతి హృదయములో మీరు నివాసం ఉండి వారిని స్థిరపరచడానికి సిద్ధపడుతున్న తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరే వారి జీవితాన్ని బలపరచమని, వారి కన్నీరును తుడవమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా ప్రభు తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.